విశాఖ ఎంపీ సీటు మీద ఇప్పుడు అందరి దృష్టి పడింది. ఎందుకంటే మొత్తం లోక్సభ స్థానాలకు సంబంధించి ఉన్న 542 సీట్లు ఏవైతే ఉన్నాయో దేశవ్యాప్తంగా, అందులో విశాఖ అనేది చాలా కీలకం. ఎందుకంటే ఏపీలో ఉన్న మెగా సిటీ ఇప్పుడు విశాఖ కాబట్టి రేపొద్దున్న వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అక్కడి నుంచే ప్రమాణ స్వీకారం అంటున్నారు, అక్కడి నుంచే పరిపాలన అంటున్నారు. మొత్తం విశాఖ అనేది దేశంలోనే ఒక అత్యున్నత స్థానంలో ఆ విశాఖ నిలబెట్టే ప్రయత్నం వైసీపీ చేస్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో ఇక్కడ బొత్స ఝాన్సీ ఎంపీ అభ్యర్థిగా నిలబడ్డారు విశాఖ నుంచి, బొత్స సత్యనారాయణ భార్య. సో ఈసారి అంటే ఆమె అక్కడ లోకల్ స్లోగను, ఖచ్చితంగా బీసీ కార్డు, ఈ రెండు ఆమె కలిసి వస్తాయి అనేది. అయితే తెలుగుదేశం పార్టీ నుంచి కూటమి అభ్యర్థిగా ఎంవివిఎస్ మూర్తి మనవడు శ్రీభరత్ని రెండోసారి పోటీగా బరిలోకి దింపారు. అయితే తాజాగా జరిగిన ఈ ఓటింగ్ సరళను బట్టి విజేత ఎవరు అనే పరిస్థితి అయితే అక్కడ చెప్పలేరు. కాకపోతే ఒక అనూహ్యమైన ఫలితాన్ని అయితే చూడబోతున్నారు. ఎందుకంటే మొత్తం 19 లక్షలకు మందికి పైగా ఓటర్లు ఉంటే కనుక 13 లక్షల మందే ఓట్లు వేశారు అనేది. ఎందుకంటే ఏపీలోని 25 ఎంపీ సీట్లలో కూడా అతి తక్కువ పోలింగ్ విశాఖలోనే జరిగింది. దీనికి కారణం ఏంటి అనేది ఇప్పుడు చర్చించుకుంటున్నారు. ఎందుకంటే విశాఖ ఎంపీ సీట్ పరిధిలోని అసెంబ్లీ సెగ్మెంట్లో క్రాస్ ఓటింగ్ జరిగిందనే వార్త రెండు పార్టీల శిబిరాలని కూడా ఇప్పుడు ఉలిక్కిపడేలా చేస్తున్నాయి. ఎందుకంటే ఎస్కోటలో క్రాస్ ఓటింగ్ జరిగింది అని చెప్పి టీడీపీ ఎంపీకి ఆ పార్టీ రెబల్ వర్గం ఓట్లేస్తే వైసీపీ రెబల్ వర్గం ఓట్లు కూడా శ్రీభరత్కి పడ్డాయి అనేది కొంతమంది చెప్తున్నమాట. ఇక్కడ టీడీపీ టికెట్ ఆశించిన గొంపకృష్ణ వర్గం మాత్రం శ్రీభరత్ కోసం పనిచేసింది అనేది. అదే టైంలో టీడీపీ నుంచి వైసీపీ ఎంపీ అభ్యర్థికి అనుకూలంగా కూడా క్రాస్ ఓటింగ్ జరిగింది అనే ఒక ప్రచారం అయితే జరుగుతుంది. మరో రెండు అసెంబ్లీ సెగ్మెంట్స్లో కూడా టీడీపీ మెజార్టీతోనే ఉంది, ఖచ్చితంగా భారీ మెజార్టీ గెలుచుకోబోతుంది అనేది. ఒక రకంగా వైసీపీకి అనుకూలంగా కూడా కొంత క్రాస్ ఓటింగ్ జరిగింది అనేది కొంతమంది చెప్తున్నమాట. మరో రెండు చోట్ల అయితే హోరాహోరీ పోరీ అయితే జరిగింది. మొత్తం మీద చూసుకుంటే టీడీపీ గెలిచిన వైసీపీ గెలిచిన 10,000 లోపు మెజార్టీతో మాత్రమే గెలుస్తారు తప్ప అంతకు మించి భారీగా అయితే ఉండదు అనేది ఇప్పుడు విశాఖ ఎంపీ స్థానానికి సంబంధించి వేస్తున్న అంచనా. మరి ఏంటనేది జూన్ 4వ తేదీన తేలాలి.